అందరికీ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి చాలామంది గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి అని ప్రశ్న అడిగినప్పుడు గణతంత్ర దినోత్సవానికి స్వతంత్ర దినోత్సవానికి తేడా తెలియకుండా మాట్లాడడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ఈ తప్పు ఆ ప్రభుత్వాలు ఇప్పుడు దాదాపు పంతొమ్మిది వందల యాభై నుండి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వాలు గణతంత్ర దినోత్సవానికి స్వతంత్ర దినోత్సవానికి తేడా తెలియకుండా ఈ దేశంలో పాలన కొనసాగించాయి కాబట్టి ఆ తప్పు జరుగుతూనే వచ్చింది. మరి డిగ్రీలు పీజీలు చేసినటువంటి విద్యార్థులకు కూడా గణతంత్ర దినోత్సవంకి స్వాతంత్ర దినోత్సవానికి చిన్నపిల్లల్ని అడిగితేనేమో వాళ్ళేమో రెండు రెండు రోజులు జెండా వందనం చేస్తారు కాబట్టి జెండా వందనం ఆ కార్యక్రమం జరుగుతుంది అని చెప్పేసి సమాధానాలు ఇస్తూ ఉంటారు. కానీ డిగ్రీలు పూ పీజీలు పూర్తి చేసినటువంటి విద్యార్థులు కూడా ఈరోజు గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి అని అంటే స్వతంత్ర దినోత్సవం అంటారు. అసలు గణతంత్ర దినోత్సవానికి మీకు తెలిసిన నాయకుని పేరు చెప్పండి, ఎవరిని గుర్తు చేసుకుంటాం మనం అంటే గాంధీ పేరు మిగతా వాళ్ళ పేర్లు చెప్తూ ఉంటారు. అసలు గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి అని అడిగితే సమాధానం చెప్పిన పరిస్థితిలో ఈరోజు దేశంలో ఉన్నటువంటి పౌరులు ఉండడం చాలా బాధాకరం. మరి గణతంత్ర దినోత్సవం అంటే ఒక దేశపు రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజుని గణతంత్ర దినోత్సవంగా ప్రకటించుకొని ఆ రోజును గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటారు. మరి మన దేశానికి పంతొమ్మిది వందల యాభైలో ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం స్టార్ట్ చేశాం. ఎందుకనంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి స్వతంత్ర భారతదేశానికి రాజ్యాంగాన్ని రాసి ఆ రాజ్యాంగాన్ని అమలుకి వచ్చిన తర్వాత ఈ దేశం గణతంత్ర దినోత్సవంగా జనవరి ఇరవై ఆరో తేదీన ప్రకటించడం జరిగింది. మరి అంతకుముందు ఈ దేశానికి చట్టాలు లేవు అని అంటే అప్పుడు బ్రిటిష్ చట్టం బ్రిటిష్ చట్టానికి సంబంధించిన పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంబంధించినటువంటి చట్టం ఈ దేశంలో అమల్లో ఉండేది. ఎప్పుడైతే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ దేశానికి స్వతంత్రం రావడం జరిగిందో, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశానికి ఒక మంచి ప్రజాస్వామ్యయుతంగా ఉండేటువంటి రాజ్యాంగం కావాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయంలో అమలు చేయడానికి మరి ఎవరిని పెట్టి రాజ్యాంగం రాయించాలి అని చెప్పేసి ఆ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టి ఈ దేశానికి రాజ్యాంగం రాసుకోవడం జరిగింది. మరి రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి తర్వాత ఈ దేశాన్ని గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం అనేది మనకు ఒక ఆనవాయితీగా వచ్చింది. అది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి మన దేశంలో గణతంత్ర దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ రోజున మిగతా ఏ నాయకులకు సంబంధం లేనటువంటి కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను మాత్రమే పెట్టుకొని ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉన్న క్రమంలో కూడా చాలాసార్లు బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో లేకుండా మరి కేవలం గాంధీ ఫోటోను, నెహ్రూ ఫోటోను, కొంతమంది అయితే భారత స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న అంటే ఆగస్టు పద్ ఆగస్టు పదిహేను నాడు పెట్టుకోవాల్సినటువంటి ఫోటోలను, భగత్ సింగ్ లాంటి ఫోటోలను కూడా ఈరోజు గణతంత్ర దినోత్సవం రోజు గణతంత్ర దినోత్సవం రోజు పెట్టుకొని వాళ్ళ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి విద్యార్థులుగా ఉన్నటువంటి దశలోనే గణతంత్ర దినోత్సవానికి స్వతంత్ర దినోత్సవానికి తేడా ఏందో తెలపాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మరి ఈ రోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నటువంటి భారతీయ పౌరులందరికీ కూడా మా మీడియా తరఫున కూడా మేము గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇక ఉజ్వల భవిష్యత్తు వైపు అడుగులు, సామాజిక వారసత్వ విశిష్ట ఘట్టాలతో జాతికి ఖ్యాతి, republic day సందేశంలో రాష్ట్రపతి ముర్ము. మొత్తానికైతే అందరూ ఉజ్వల భవిష్యత్తు కోసం ముందడుగు వేయాలి, సామాజిక న్యాయం కోసం, వారసత్వం కోసం, అంటే మన దేశ వారసత్వం కోసం విశిష్ట ఘట్టాలతో జాతికి ఖ్యాతి తీసుకురావాలని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది.